హలో గాయ్స్, మీలో ఎంతమందికి బ్లాక్ బీడ్స్ అంటే ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. గోల్డ్ బ్లాక్ బీడ్స్ తీసుకుందామని చెప్పి వెళ్ళాము. నిజం చెప్పండి, షాపింగ్ అని వెళ్ళాక minimum to minimum three four shops తిరగకుండా వదిలేస్తామా? అస్సలు వదిలేదే లేదు కదా. అలాగే టూ త్రీ షాప్స్ తిరిగి త్రీ ఫోర్ కలెక్షన్స్ ట్రై చేసి అప్పటికి కూడా ఎంత కన్ఫ్యూజింగో కదా ఏం తీసుకోవాలి అని. సింపుల్గా తీసుకుందామని వెళ్ళాం. నాకైతే డైమండ్స్ అంటే పిచ్చి.
ఇంట్లో
ఇంట్లో వాళ్ళైతే గోల్డే తీసుకోమంటారు, మనీ వేస్ట్ చేయొద్దని చెప్తారు. నా మెయిన్ కన్సర్న్ ఏంటంటే నాకు డ్రెస్సెస్ ఆ శారీస్ మీదకి మెయిన్గా నెక్కి బాగా కనిపించేలా ఉండాలని చెప్పి, జ్యూయల్గా యూజ్ అవ్వాలని చెప్పి నేను ఆలోచిస్తాను. ఎంత ఎంతమంది ఎన్ని చెప్పినా నాకు నచ్చిందే నేను తీసుకుంటాను, ఎందుకంటే వేసుకునేది నేనే కాబట్టి. సునీల్కి అయితే నేను ట్రై చేసిన బ్లాక్ బీడ్స్ అయితే బాగా నచ్చింది, కానీ అది అవుట్ ఆఫ్ బడ్జెట్ ఉండింది, అందుకే దాని జోలికైతే అస్సలు పోలేదు. మెయిన్ విషయం చెప్పాలనుకున్నాను ఏంటంటే నా బ్లాక్ బీడ్స్కి దిష్టి తగిలిందనమాట. అది నేను మెయిన్గా మార్పించేసి ఇది తీసుకున్నాను డైమండ్స్వి. ఇంకింతే guys, please do subscribe and like and share.